Pahalgam ఉగ్రదాడి నేపథ్యంలో ధీటైన జవాబిచ్చేందుకు భారత్ సిద్ధమవుతోంది. ఇందులో భాగంగా ఉగ్రవాదుల ఏరివేతపై స్పెషల్ ఫోకస్ పెట్టింది. పహల్గాం ఘటనకు సంబంధించి కాసేపట్లో ప్రధాని మోదీ CCS నిర్వహించనున్నారు. పహల్గాం ఉగ్రదాడి ఘటన, రక్షణ వ్యూహాలపై చర్చించనున్నారు. పహల్గాం ఉగ్రవాద దాడి తర్వాత సౌదీ అరేబియా పర్యటనను ముగించుకొని ఢిల్లీకి చేరుకున్న ప్రధాని మోదీ విమానాశ్రయంలోనే విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్, విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీలతో సమావేశమయ్యారు. ఉగ్రదాడి, జమ్మూ కాశ్మీర్లో పరిస్థితిపై సమీక్షించారు. ఇక ఇప్పటికే CDS త్రివిధ దళాలతో సమావేశమైన రాజ్నాథ్ సింగ్ జమ్మూ కాశ్మీర్ భద్రతా పరిస్థితులపై సమీక్షిస్తున్నారు. ఇక కేంద్ర హోంమంత్రి అమిత్ షా పహల్గాంలోని ఉగ్రదాడి స్పాట్ను పరిశీలించారు. బాధిత కుటుంబ సభ్యుల్ని పరామర్శించారు. మరోవైపు సాయంత్రం జమ్మూ కాశ్మీర్ కేబినెట్ సమావేశం జరగనుంది. కేబినెట్ ప్రత్యేక సమావేశానికి పిలుపునిచ్చిన సీఎం ఒమర్ అబ్దుల్లా పహల్గాం ఉగ్రదాడి భద్రతపై చర్చించనున్నారు. ఇదే విషయంపై మరింత సమాచారంతో ఢిల్లీ నుంచి మా ప్రతినిధి గోపీకృష్ణ మనకు అందుబాటులో ఉన్నారు. గోపి, నిన్న జరిగిన పహల్గాం దాడి ఘటన తర్వాత ప్రధాని మోదీ సైతం ఇప్పటికే భారత్కు చేరుకున్నారు. అయితే ఇవాల్టి భేటీలో ప్రధానంగా ఇప్పుడు ఏ విధంగా ఫోకస్ చేయబోతోంది, నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉండబోతోంది?
యాత్రికులనే ప్రధాన లక్ష్యంగా చేసుకుని జరిగిన దాడికి సంబంధించి కావచ్చు, దాడి చేసిన తీరు పైన కూడా ప్రస్తుతం ప్రపంచమంతా కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. భారత్ దీన్ని ఏ విధంగా తీసుకోబోతుంది, ఎటువంటి రియాక్షన్ భారత్ నుంచి వస్తుంది అన్న దానిపైన కూడా ప్రస్తుతం ప్రపంచమంతా కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే ఘటనలో ఇప్పటికే మరణించిన కుటుంబాలకు మృతదేహాలని త్వరగా పంపించేందుకు ఒకవైపు అధికారులు ఏర్పాటు చేస్తుండగా, మరొక వైపు ఉన్నత యంత్రాంగం అంతా కూడా ఈ ఘటనకు జరిగిన తీరును, అదేవిధంగా దీన్ని ధీటుగా ఎదుర్కోవడానికి చేపట్టాల్సిన చర్యలపైన కూడా ప్రస్తుతం కసరత్తు చేస్తుందని చెప్పుకోవచ్చు. ఒకవైపు ఈరోజు సాయంత్రం జమ్మూ కాశ్మీర్లో ప్రభుత్వం ఒక మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసింది. మరొక వైపు ఢిల్లీలో ప్రధాని అధ్యక్షతన ఈ యొక్క మరొక సమావేశం కూడా కొనసాగనుంది. CCS లో దీనిపైన కొన్ని నిర్ణయాలను కూడా తీసుకునే పరిస్థితి కనపడుతుంది. అయితే ఇప్పుడు జమ్మూలో ఉన్న పరిస్థితులు, అదేవిధంగా గత సంవత్సరం అంటే ఏదైతే ఆర్టికల్ 370 రద్దు చేసిన తర్వాత అక్కడ ఏర్పడ్డ పరిస్థితులన్నింటినీ కూడా డిస్టర్బ్ చేసే విధంగానే ఈ యొక్క ఉగ్రదాడి జరగడం అనేది, దాంట్లో 28 మంది కూడా చనిపోవడము, అదేవిధంగా అక్కడ దాడికి పాల్పడ్డ సమయంలో కూడా ఆడవాళ్లను పిల్లల్ని కాకుండా కేవలం పురుషులను టార్గెట్ గా చేసుకొని వారికి మతానికి సంబంధించిన కొన్ని ప్రశ్నలు అడుగుతూ కూడా కాల్పులకు తెగబడడం అనేది కూడా ప్రస్తుతం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. భారతదేశ వ్యాప్తంగా కూడా దీనిపైన అనేక ఆందోళనలు అయితే చెలరేగుతున్న పరిస్థితి ఉంది. అయితే ఈరోజు సాయంత్రం 6 గంటలకు CCS సమావేశంలో దీనిపైన ఒక ఉన్నత నిర్ణయం కూడా తీసుకునే పరిస్థితి అయితే కనపడుతుంది. ప్రస్తుతం జమ్మూలో ఉన్న పరిస్థితులను, ఆ స్వయంగా పర్యవేక్షించడానికి హోంమంత్రి అమిత్ షా చేరుకోవడం జరిగింది. అదేవిధంగా బాధిత కుటుంబాలను కూడా ఆయన ఓదారుస్తూ అక్కడ జరిగిన ఘటనకు సంబంధించిన తీరును కూడా అధికారుల నుంచి తెలుసుకోవడం జరిగింది. అయితే ఆ ఘటనకు సంబంధించిన అంశం పైన కూడా ఆయన ఆరా తీస్తున్న సందర్భంగా అనేక విషయాలు కూడా ఆయన దృష్టికి వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే దుబాయ్ టు పర్యటనలో ఉన్న ప్రధాని వెంటనే దుబాయ్ పర్యటనను ముగించుకొని భారతదేశానికి తిరిగి రావడం జరిగింది. మరి కాసేపట్లోనే ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కూడా అమెరికా పర్యటన ముగించుకొని రాబోతున్నారు. అయితే ఈ ఘటన జరిగిన తర్వాత ఎటువంటి పరిస్థితులు అక్కడ నెలకొన్నాయి, వాటిని ఏ విధంగా చక్కదిద్దాలి, అదేవిధంగా జమ్మూ 370 తర్వాత అక్కడ పర్యాటకులకు ఎటువంటి ఫెసిలిటీస్ కలిగిస్తుంది, వీటన్నిటిని కూడా విచ్ఛిన్నం చేసే దిశగానే ఈ దాడులు పాల్పడ్డ నేపథ్యంలో, అంటే ఒకవైపు వేసవి సెలవులు అవ్వడము, శీతాకాలం నుంచి కొంత చలి నుంచి కొద్ది కొద్దిగా వాతావరణ మార్పులు వస్తున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున కూడా జమ్మూ కాశ్మీర్ కి పర్యాటకులు దేశవ్యాప్తంగా కూడా వెళ్తున్న నేపథ్యంలో కేవలం పర్యాటకులను మాత్రమే టార్గెట్ గా చేసుకోవడము, అందులో హిందువులకు సంబంధించి ఈ యొక్క దాడికి పాల్పడడం అనేది కూడా ప్రస్తుతం కొంత విస్తుపోయే పరిస్థితి అయితే కనపడుతుంది. మరి ఈ రోజు సాయంత్రం CCS లో ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, మరి ఆ నిర్ణయాలకు ప్రపంచ దేశాల నుంచి ఎటువంటి వ్యతిరేకత రాకుండా నిర్ణయాలు ఉంటాయనేది కూడా ప్రస్తుతం అయితే వేచి చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది. ఏదేమైనా జమ్మూ కాశ్మీర్ లో జరిగిన దాడి తర్వాత కూడా ప్రపంచమంతా కూడా ఒకవైపుగా భారతదేశం వైపు చూస్తుంది. భారత్ ఎటువంటి రియాక్షన్స్ ఇవ్వబోతుంది దీనికి సంబంధించి, ఎందుకంటే గతంలో పుల్వామా దాడికి సంబంధించి జవాన్లను లక్ష్యంగా చేసుకుని ఆత్మాహుతి దాడి జరిపిన నేపథ్యంలో సర్జికల్ స్ట్రైక్ ను భారత్ నిర్వహించడం జరిగింది. మరి అటువంటి దాడి ప్రతి దాడి జరుగుతుందా, లేదంటే భారత్ ఆచితూచి వ్యవహరిస్తుందా అనేది కూడా ప్రపంచ దేశాలంతా కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది.
Thank you Gopi.